Preview.
Janasena party incharge గౌరవ శ్రీ మల్లప్పన్న గారి ఆదేశాల మేరకు ఆదోని పట్టణంలోనే సర్వమత ప్రార్థనలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం ఎందుకంటే మన దేశ బార్డర్లో జరుగుతున్నటువంటి దుర్మార్గమైనటువంటి పాకిస్తాన్ పైన మన భారతీయ సైనికులు రక్షణ ఉండాలి. మన భారతీయ సైనికులకు అన్ని రకాలుగా భగవంతుడు అండగా ఉండాలి. చీడు పురుగు లాంటి పాకిస్తాన్ను అంతం చేయాలి అని చెప్పి ఈరోజు సర్వమత ప్రార్థనలను మా పార్టీ ఇన్ఛార్జ్ గారి ఆదేశాల మేరకు చేయడం జరిగింది. బార్డర్లో ఎవరైతే ఉన్నారో భారత్ గెలవాలి, పాకిస్తాన్ తగ్గాలి అనేటువంటి యొక్క నినాదంతో ఈ పూజా కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా జనసేన పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. అక్కడ ఉన్నటువంటి ఆ దాంట్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క సైనికుడికి అండదండలుగా భగవంతుడు ఉండాలి. అన్ని రకాలుగా వారు వేసేటువంటి ప్రతి అడుగులోనంతా మంచిగా జరగాలని ఈరోజు ప్రార్థనలు చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న జరిగినటువంటి దాడిలో మా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఒక సైనికుడు చనిపోవడం జరిగింది. ఆయన కూడా ఆయన ఆత్మ పవిత్రాత్మకు శాంతి చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఆదోని జనసేన పార్టీ తరఫున ఆ కుటుంబానికి కూడా మా బాగా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. నా పేరు ఎం పులిరాజు, ఆదోని జనసేన పార్టీ నాయకుడు.